Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next, coming to conventional form of treatment. So PCOD PCOS starting stages లో ఉన్నప్పుడు మేజర్ గా అందరూ అలోపతిక్ డాక్టర్ సజెస్ట్ చేసేది ఓరల్ కాంట్రసెప్టివ్స్, అంటే పిల్స్ నోట్ల ద్వారా వేసుకునేది, లేదంటే ఐయూసిడిస్. ఐయూసిడిస్ అంటే యూట్రైన్ కాంట్రసెప్టివ్ డివైజెస్ అని అంటారు. లూప్స్ ఉంటాయి కదండి, వాటిని ఐయూసిడిస్ అని అంటారు అనమాట. ఇలా రెండు విధాలుగా కూడా మనం హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తాం. దీంట్లో ఏంటంటే ప్రొజెస్ట్రాన్ రిలీజ్ చేసుకుంటూ ఉంటాము. ప్రొజెస్ట్రాన్ రిలీజ్ అవ్వడం వల్ల జిఎన్ఆర్హెచ్ అనేది మెయింటైన్ అవుతుంది అనేది ఒక you know map లాగా అన్నమాట. సో the hormonal pills వెనకాల ఇచ్చే ఉద్దేశం ఏంటి అని అంటే జిఎన్ఆర్హెచ్ ని మానిటర్ చేయాలంటే ప్రొజెస్ట్రాన్ ఉండాలి. ప్రొజెస్ట్రాన్ తగ్గిపోతుంది PCOD PCOS లో. సో దీంట్లో ఏంటంటే PCOD PCOS లో ఈ ప్రొజెస్ట్రాన్ అనేది హార్మోనల్ పిల్ మనం ఇండ్యూస్ చేస్తే ఏమవుతుంది అని అంటే జిఎన్ఆర్హెచ్ అనేది మెయింటైన్ అవ్వచ్చు. జిఎన్ఆర్హెచ్ మెయింటైన్ అవ్వడం వల్ల ఈ ఏదైతే మనకి లూటినైజింగ్ హార్మోన్, ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ ఇవన్నీ ఉన్నాయో బ్యాలెన్స్ అవుతాయి అవుతాయి బ్యాలెన్స్ అవుట్ అవుతాయని. బట్ the problem ఇక్కడ ఏమవుతుందంటే వన్స్ మీరు ఈ కాంట్రసెప్టివ్స్ ఆపగానే మళ్ళీ సిమ్టమ్స్ అనేవి రికర్ అయిపోతూ ఉంటాయి. దాంతో పాటు కాంట్రసెప్టివ్స్ పిల్స్ ఎవరు యూజ్ చేయాలి? పిల్లలు వద్దనుకునే వాళ్ళు యూజ్ చేయాలి. మీరు కనుక పెళ్ళై పిల్లల కోసం ట్రై చేస్తుంటే యూజ్ చేయడానికి కష్టం అవుతుంది. అండ్ ఆల్సో ఈ కాంట్రసెప్టివ్స్ యూజ్ చేయడం వల్ల మామూలుగానే Weight gain అవుతూ ఉంటారు, ఇంకా Weight gain ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్కిన్ ఇంకా డ్రై అయిపోయి Acne ప్రోన్ అయిపోయి తొందరగా ఏజింగ్ అయ్యి హెయిర్ ఫాల్ అయ్యి బ్లోటింగ్ అయిపోయి తిన్నది అరక్క చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు కాంట్రసెప్టివ్ పిల్స్ తోటి. ఇది యూజ్ చేసిన వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉంటుంది. నైంటీ పర్సెంట్ పేషెంట్స్ అన్ని కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు అనమాట. సో అది బెస్ట్ చాయిస్ ఆఫ్ మెడిసిన్ కాదు. మరి షుగర్ తగ్గించడానికి మెట్ఫార్మిన్ ఇవ్వడం, మెట్ఫార్మిన్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఈ డోసేజ్ అనేది కరెక్ట్గా ఇవ్వలేదు అనుకోండి, కొంతమంది మరీ సన్నం అయిపోతారు, కొంతమంది మొత్తం పీక్ షుగర్ వచ్చింది అనగానే ఇంతలా ఉన్న వాళ్ళు కూడా ఇట్లా సన్నగా అయిపోయి మజిల్ అంతా you know deplete అయిపోతూ ఉంటుంది. మెట్ఫార్మిన్ లో అది ఒక సైడ్ ఎఫెక్ట్, మజిల్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది, అంటే తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా ఒక ఎఫెక్టివ్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ కాదు. Next anti androgen medications. ఇవి PCOD PCOS కు హార్మోనల్ పిల్స్ అనేది కామన్ అండి. PCOS లో ఏంటంటే షుగర్ వస్తుంది కాబట్టి మెట్ఫార్మిన్, ఆండ్రోజన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, హెయిర్ ఎక్కువ అయిపోతుంది, బాడీ మీద చెస్ట్ మీద హెయిర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్స్ అనేవి ఇస్తారు. ఈ మెడికేషన్స్ వాడినంత కాలం బాగుంటుంది, వాడిన తర్వాత ఆపేయగానే మళ్ళీ సిమ్టమ్స్ అనేవి రికర్ అయిపోతూ ఉంటాయి. అండ్ then ovulation inducers అంటే ఓవం రిలీజ్ అవ్వడానికి ఇండ్యూస్ చేసే మెడిసిన్స్ ఇవి ఇస్తూ ఉంటారు. ఇవి ఇవ్వడం ఆపేయగానే ఓవం రిలీజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, అంటే అవ్వదన్నమాట, యాన్ ఓవ్యులేటరీ సైకిల్ అయిపోతుంది. అండ్ ఇది వాడినంత కాలమే బాగుంటుంది, వాడిన తర్వాత అంటే ఆపేస్తే మాత్రం ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, లేదు అని అంటే హార్మోనల్ పిల్స్ ఒక్కొక్కసారి మంచి చేస్తాయి, ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే బ్యాలెన్స్ అవుట్ అవ్వక మనకి ఫైబ్రాయిడ్స్ కూడా కాజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆల్సో PCOD ఎక్కువ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అది డిపెండ్స్ అనమాట. మెజారిటీ కేసెస్ లో సెకండరీ సిమ్టమ్స్ డెవలప్ అవ్వకపోవచ్చు, బట్ అందరూ కామన్ గా ఫేస్ చేసే సైడ్ ఎఫెక్ట్స్ అయితే Weight gain అవ్వడం, Acne రావడం, జుట్టు ఊడిపోవడము, ఒంటికి నీరు పట్టేయడము, దాని తర్వాత ఫుల్లీ బ్లోటెడ్ అయిపోవడం, పొట్టంతా ఉబ్బిపోయినట్టు అనిపించడం, ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్ని మనకి కనిపిస్తూ ఉంటాయి.
సో ఇవన్నిటిలోనూ మనం చూసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెడికేషన్ అనేది ఇస్తున్నారు. సో దీనివల్ల ఓవరాల్ గా హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఏమీ కనిపించదు, అంటే సిమ్టమ్స్ తగ్గుతాయి కానీ మీకు హెల్దీగా లైవ్లీగా అనిపించాలి అని అనుకుంటే మాత్రం there is another form of treatment which is much better. This is homeopathic form of treatment for P C O D or for P C O S. గుర్తుపెట్టుకోండి, ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే మనం అలోపతిలో చెప్పుకున్నామో ఈ అన్ని సైడ్ ఎఫెక్ట్స్ అందరిలోనూ రావు, మెజారిటీ మెంబర్స్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నాం. మీరు కనుక యూజ్ చేస్తుంటే మీకు కూడా ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఒకసారి తెలిసి ఉంటుండొచ్చు. బట్ Homeopathy లో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెడికేషన్ ఉండదు. కాన్స్టిట్యూషనల్గా దేనికి మీకు సఫర్ అవుతున్నారు, జెనెటిక్గా మీకు PCOS వచ్చిందా, ఏ కాజ్ వల్ల ఇది ట్రిగర్ అయింది, ఎక్కడ ఎలాంటి లైఫ్ ఇన్సిడెంట్ వల్ల ఇలాంటి PCOS కండిషన్ అనేది మీకు డెవలప్ అయింది అనేది ఎమోషనల్గా మీ మెంటల్ పిక్చర్, ఫిజికల్గా మీ పిక్చర్ రెండింటిని కంబైన్ చేసుకుని హోలిస్టిక్ ఒక డ్రగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ఇవ్వడం ద్వారా మీ మెన్సెస్ అనేది రెగ్యులేట్ అవుతుంది, ఓవం అనేది రిలీజ్ అవుతుంది, ఫర్టిలిటీ రేట్ అనేది పెరుగుతుంది, కాంట్రసెప్టివ్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ థర్డ్ మంత్ అబార్షన్స్ కూడా మనం కంట్రోల్ చేయగలిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫర్టిలిటీ రేట్ తో పాటు హార్మోన్స్ ని బ్యాలెన్స్ అవుట్ చేసుకుంటూ తిరిగి మళ్ళీ మళ్ళీ రాకుండా ఒక టైం పీరియడ్ వరకు Homeopathy పిల్స్ వాడిన తర్వాత వన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ అంతా అయిపోయింది, ట్రీట్మెంట్ అయిపోయింది తర్వాత రికర్ అయ్యే ఛాన్స్ కూడా కంపేర్ టు అలోపతి Homeopathy లో రికరెన్స్ ఛాన్స్, మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట PCOD కానీ PCOS కానీ. అండ్ దాంతోపాటు అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో నిశ్చిప్తమైన క్యూర్ లేదు, బట్ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో మనం సిమ్టమ్స్ అనేది చాలా మంచిగా మేనేజ్ చేసుకుంటూ కేసు మంచిగా స్టార్టింగ్ స్టేజ్లోనే వస్తే మనం సిమ్టమ్స్ అన్నింటిని కూడా రివర్ట్ బ్యాక్ చేసుకోవచ్చండి. సో PCOD అయితే స్టార్టింగ్ స్టేజెస్లో వస్తే సిక్స్ టు సెవెన్ మంత్స్లో క్లియర్ అవుట్ అయిపోతుంది. We have good number of cases here at Fidicus Homeopathy, మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. PCOS లో కూడా అంతే, సిమ్టమ్స్ రెగ్యులరైజ్ అవ్వడం, వెయిట్ అనేది తగ్గడం అనేది హోమియోపతిక్ మెడిసిన్ ద్వారా చాలా మంచిగా అవుతుంది. దీంతో పాటు సేఫ్గా ఉంటుంది, మీరు లైవ్లీగా అంటే ఎనర్జెటిక్గా కూడా ఫీల్ అవుతారు, ఆ ఎనర్జీ డ్రాప్ అనేది ఉండదు. అండ్ ఈ షుగర్కి కానీ థైరాయిడ్కి కానీ కూడా అన్నిటికీ కలిపి మెడిసిన్ ఇవ్వడం వల్ల ఈ మజిల్ లాస్ అనేది లేదు అని అంటే థైరాయిడ్కి సపరేట్ మెడికేషన్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. అన్నిటికీ కలిపి మెడిసిన్ ఇవ్వడం వల్ల ఓవరాల్ హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. అండ్ ఉన్న సిమ్టమ్స్ని మనం రిలీవ్ చేసుకుంటూ కండిషన్ని క్యూర్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ టైం రాకుండా దాన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. మనము Homeopathy ఎందుకు బెటర్ PCOD PCOS కి మాట్లాడుకున్నాం కదండి. సో Fidicus Homeopathy లో మనకి మంచి సక్సెస్ రేట్స్ ఉన్నాయండి ఆల్రెడీ కేసెస్ ట్రీట్ చేయడంలో. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటుంటే, దగ్గరగా ఉండుంటే బ్రాంచ్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా ఆన్లైన్ లో మీరు దూరంగా ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిపోయిన తర్వాత కేసు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అడిగి ఇన్వెస్టిగేషన్స్ చూసిన తర్వాత మీ కేసు కంప్లీట్గా తీసుకున్నాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా ఫోర్ టు ఎయిట్ అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం Homeopathy PCOD కి PCOS కి ఎందుకు మంచిదనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని హోమియోపతిలో ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ కంపేర్ టు అదర్ Homeopathy క్లినిక్స్లో మన సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది, హై సక్సెస్ రేట్ ఉందండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ కండిషన్ ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే personal care here at Fidicus Homeopathy. చాలా మంది మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ నాకు PCOD ఉందా, PCOS ఉందా, నేను ఎలా తెలుసుకోగలుగుతాను, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగడం వల్లే మేము ఇట్లాంటి వీడియోస్ అనేది రిలీజ్ చేస్తున్నాం. సో మేము ఎంత కేర్ తీసుకుంటాం అనేది మీకు అర్థం అవ్వచ్చు. అండ్ ఆల్సో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. సో మీరు కనుక హెల్త్ చూస్ చేసుకోవాలి, మంచి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.